భవాని సాక్షాత్కరించి ఇలా అన్నది: కుమారా, ఈ దుర్బుద్ధి చాలా చెడ్డవాడు. అతను నిన్ను చంపడానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూనే ఉన్నాడు. కాని అతని కుమారుడు మోహనుడు సజ్జనుడు, దైవభక్తుడు. అతను మీ వివాహం సమయంలో నీ బదులు తన ప్రాణాన్ని నీకోసం అర్పించాలని అనుకున్నాడు. కనుక ఇలా జరిగింది. నీ తప్పు లేదు. నువ్వు చింతించవలదు. వరం కోరుకో. సాకేతుడు చేతులు జోడించి, తల్లి, మీరు ప్రసన్నమైతే శ్రీహరి మీద నా భక్తి జన్మజన్మలకు ఉండాలని కోరుకుంటూ ఈ దుర్బుద్ధి పాపాలను క్షమించి నా కారణంగా మరణించిన ఈ ఇద్దరిని తిరిగి బ్రతికించండి అని వేడుకున్నాడు. దేవి తథాస్తు అని అంతర్ధానమైంది. దుర్బుద్ధి, మోహనుడు వెంటనే లేచి నిలబడ్డారు. అన్ని వివరాలు తెలుసుకొని మంత్రి యువరాజు సాకేతుడు పాదాలపై పడి క్షమాపణలు కోరాడు. యువరాజు సాకేతుడు ఆయనను దగ్గరకు తీసుకుని తన హృదయానికి హత్తుకున్నాడు. మంత్రి ఇప్పుడు పూర్తిగా మారి దైవభక్తుడయ్యాడు. మోహనుడికి సాకేతుడు పట్ల గొప్ప గౌరవం ఉండేది. దీంతో వారంతా ఇంటికి చేరుకున్నారు.
అందరూ సంతోషంగా జీవితం కొనసాగించారు. సాకేతుడు కుంతలాపుర రాజుగా ప్రజలకు ఆదర్శంగా నిలిచాడు.